నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు ఛానల్లో అండి మనం చూడబోయే వీడియో ఏంటి అని అంటే నితిక దేవత గురించి మనం తెలుసుకోబోతున్నామండి. నితిక డబ్బుల దేవత అండి. ఈ దేవతని కనుక మనం నిజంగా నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విధంగా కనుక మనం ఒక్కసారి పిలిచినా చాలండి, నిజంగా నాకైతే కనుక 3 రోజులలో 10 లక్షల రూపాయలని ఏర్పాటు చేయగలిగే శక్తిని ఈ దేవత కల్పించారనమాట. ఇంకా నితిక దేవత ఎవరు, మనం ఎలా ఆవిడ్ని పిలవాలి, ఆవిడతో ఎలా మాట్లాడాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం ఎన్నో రకాలుగా పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నట్టుగానే ఈరోజు ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ని ఎలా అయితే చూస్తున్నామో అలాగే ఈరోజు ఒక ఏంజల్ దేవత గురించి మనం తెలుసుకోబోతున్నామండి. అంటే ఈవిడ చైనీస్ దేవత అండి, నితిక అని. ఈ దేవతని నిజంగా ఒక డబ్బుల దేవతగా మనం పరిగణిస్తూ ఉన్నారండి. చైనాలో వాళ్ళండి నిజంగా వాళ్ళు ఈ దేవతని ఎక్కువగా పిలుస్తూ ఉంటారనమాట. ఈవిడ ఒక ఆత్మలాగా తిరుగుతూ ఉంటుంది, ఒక స్పిరిట్ అనమాట అండి ఆవిడ. ఈ దేవత చాలా పవర్ఫుల్ అండి. మనీ పరంగా మనం చక్కగా ప్రేమతో అభిమానంగా మన ఇంట్లో చిన్న పిల్లల్ని ముద్దుగా ప్రేమగా ఎలా అయితే పిలుస్తామో అలా గనక ఈ దేవతని కనుక మనం పిలిచి అందుకు తగినట్టుగా ఒక మంత్రం కూడా ఉందండి ఈ దేవతను పిలవడానికి. ఆ మంత్రాన్ని కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. చైనీస్ వాళ్ళ మంత్రం అండి ఇది. నిజంగా మనకి కూడా ఇక్కడ ఇండియాలో వాళ్ళు కూడా ఎంతోమంది ఉపయోగించి చాలా మంచి పరిహారాన్ని పొందారండి. అంటే ప్రతిఫలాన్ని పొందారు ఈ పరిహారం చేసి. ఇంకా ఈ దేవతకి సంబంధించినంత వరకు ఈ సిజిల్ సింబల్ అనేది డబ్బుని మనం మనీని అట్రాక్ట్ చేయగలిగే నితికా ఏంజల్ సింబల్ అండి. ఈ సింబల్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ మనీ పర్సులో పెట్టుకున్నా కూడా పర్వాలేదు, లేదంటే కనుక మీరు ఫోన్ మొబైల్లో వాల్పేపర్గా పెట్టుకొని అయినా సరే మీరు ఉపయోగించుకోవచ్చండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక దేవత అండి. ఈ దేవతని నిజంగా మనం ఎలా పిలవాలి, మనం ఎలా ప్రార్థన చేసుకోవాలి అని అంటే కనుక ఆవిడ్ని పిలవడమే మనం ఎంత చక్కగా పిలవాలి అని అంటే, మనం ఇంట్లో చిన్న చిన్న పిల్లలు చక్కగా ముద్దుగా తిరుగుతూ ఉంటే మన పిల్లల్ని ఎలా పిలుస్తూ ఉంటాం, చక్కగా పేరు పెట్టి అమ్మా నితికా నితికా నితిక ఇట్రా నాన్న, ఇట్రా తల్లి, బంగారు తల్లి అని చెప్పి మనం ఎంత ముద్దుగా పిలుస్తామో అలాగే ఈ దేవతని కూడా అండి పసిబిడ్డలాగా చక్కగా నితిక అమ్మా అని చెప్పి పిలుస్తూ మనకి ఏదైతే ఒక మనీ కావాలో, నాకైతే కనుక నిజంగా ఈ పరిహారం తెలిసిన తర్వాత నేను ఆల్రెడీ కూడా మన వీడియోస్లో తెలియచేశానండి ఈ దేవత గురించి. ఇంతకుముందు కూడా నేను ట్రై చేశానన్నమాట. మనకి రావాల్సిన మనీ ఎక్కడైతే కనుక లాక్ అయిపోయిందో ఆ మనీ కోసం మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. మనకి అర్జెంటుగా ఒక 10,000 కావాలి, 20,000 కావాలి, లేదంటే మనకి రావాల్సిన మనీని మన దగ్గరికి తీసుకొచ్చి చేర్చడానికి కూడా మనం ఈ నితికా దేవతని ప్రార్థించవచ్చు. ఇంకా మనం ఎలా ప్రార్థించాలి అని అంటే కనుక మీకు ఎంతైతే మనీ కావాలో ఆ మనీని మీరు ఒక పేపర్ మీద రాసుకోండి ఫ్రెండ్స్. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద మనీని మాత్రం ఒక రెడ్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ ఏ పేరుతో అయినా సరే మీరు రాసుకోవచ్చు. అలా రాసిన తర్వాత ఆ పేపర్ని అరచేతిలో పెట్టుకొని పక్కన ఒక క్యాండిల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఈ నితికా దేవత చిన్న చిన్న అంటే ఒక స్టార్స్ లాగా దేవత కాబట్టి మనకి ఆకాశంలో ఒక మన క్యాండిల్ వెలిగిస్తే ఇంట్లో ట్యూబ్ లైట్లు మనం వేసినా కూడా పర్వాలేదండి, వేయకపోయినా పర్వాలేదు. క్యాండిల్ లైట్కి మాత్రం ఆవిడ వెలుగు, ఆ వెలుగుకి మనకి ప్రసన్నమవుతారంటండి. అందువల్ల వైట్ కలర్లో ఉన్న ఒక చిన్న క్యాండిల్ని వెలిగించుకోండి ఈ పరిహారం చేయడానికి ముందుగానే. అలా వెలిగించిన తర్వాత ఒక వైట్ కలర్ పేపర్లో మీకు ఎంతైతే మనీ కావాలో ఆ మనీని పేపర్ మీద రాయండి. మీ అరచేతిలో పెట్టుకొని అమ్మ నితిక అని పిలవండి ఆ దేవతని. అమ్మా నితిక, నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది, నాకు కొంచెం ఈ కష్టం నుంచి నన్ను బయటపడవే తల్లి అని చెప్పి చక్కగా ప్రేమగా, మీరు ఎంత ప్రేమగా మాట్లాడగలుగుతారో అలా మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీరు రాసుకున్న ఆ పేపర్ని ఆ క్యాండిల్ వెలుగుతూ ఉంటుంది కదా, ఆ క్యాండిల్లో బర్న్ చేసేసేయండి. ఆ క్యాండిల్ పూర్తిగా వెలిగించేసేయండి. చిన్నగా ఒక సన్నగా ఒక చిన్న క్యాండిల్ ఉంటుంది, ఒక 10 రూపాయలు పెడితే ఆ క్యాండిల్ వెలిగించుకొని అది ఫుల్గా అయిపోయేంత వరకు కూడా వెలగనివ్వండి. ఆ తర్వాత ఇప్పుడు మీకు ఒక స్విచ్ వర్డ్ని చూపిస్తున్నానండి. అంటే ఆ నితికా దేవతని పిలవడానికి సంబంధించిన ఒక స్విచ్ వర్డ్ అండి, ఒక మంత్రం అని కూడా చెప్పవచ్చు. ఇది స్విచ్ వర్డ్ అనే కంటే ఒక మంత్రం అండి. ఈ మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అని అంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదండి. ఈ మంత్రాన్ని లిరాక్ టాసా వేఫా వే నితికా, లిరాక్ టాసా వేఫా వే నితికా అని చెప్పి ఇలా ఈ మంత్రంతో ఆ నితికా దేవతని పిలవండి ఫ్రెండ్స్. మీరు ఎన్నిసార్లైనా సరే ఆ క్యాండిల్ వెలిగించిన తర్వాత మీరు పరిహారం చేసేటప్పుడు ఆ పేపర్ మీద అమౌంట్ రాస్తారు కదా, రాసేటప్పుడు ఇలా పిలవండి, లిరాక్ టాసా వేఫా వే నితికా అని చెప్పి మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చు. అలా అనుకున్న తర్వాత చక్కగా ఆ పేపర్ని బర్న్ చేసేసేయండి. నిజంగా కొంతమంది అయితే నాకు ఒక హాఫ్ అన్ అవర్లోనే నేను అనుకున్న తర్వాత నాకు మనీ దక్కిందక్క అని చెప్పి, నాకైతే 3 డేస్ పట్టిందండి. కొంతమంది మనకి వచ్చిన కమెంట్స్ని బట్టి కొంతమంది నాకు హాఫ్ అన్ అవర్లో జరిగింది, 1 డేలో జరిగింది, 1 అవర్లో జరిగింది అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగా మనం చేసే పరిహారాన్ని నమ్మకాన్ని బట్టి మనం, అందుకని అమ్మవారు నితికా దేవతని ఇలా అడిగితే ఇస్తారు కదా అని మనం కోట్లలో అడిగితే మాత్రం దక్కదండి. మనం ఉన్న పరిస్థితి ఆ దేవతకి తెలుసు కాబట్టి చక్కగా నిజాయితీగా ప్రేమతో అడగండి, ఖచ్చితంగా ఆ దేవత మీ కోరికని తీరుస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.